సీఎం చంద్రబాబు నాయుడు గారికి, యనమల దివ్య గారికి నమస్కారం అండి. ఈ పరిపాలన వచ్చిన తర్వాత మాకు చాలా లబ్ధి పొంది ఉన్నామండి. ఈ పరిపాలనలో సంవత్సరం అవ్వకుండానే పెన్షన్లు పెంచారండి. 3000 4000 చేశారు. దివ్యాంగులకి 6000 ఇచ్చారు. కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకి 10,000 ఇచ్చారండి. గ్యాస్ బండ్లు కూడా సంవత్సరంలోనే పూర్తి చేశారండి. సంవత్సరానికి 3 బండ్లు. దానివల్ల చాలా లబ్ధి పొంది ఉన్నారండి జనాలు. ఈ పరిపాలనలో సంవత్సరం ఇంకా పూర్తి అవ్వకుండానే చాలా లబ్ధి పొందారు కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే సీఎం గా రావాలని కోరుకుంటున్నాం. దివ్య గారే ఎమ్మెల్యేగా పెరిగి అలాగే మంత్రిగా పోస్ట్ పెరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రీగా ఉద్యోగాలు పిల్లలకి చేసిన ఉద్యోగాలు ఇచ్చారండి. నెక్స్ట్ అన్నా క్యాంటీన్ పెట్టారండి. ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నా క్యాంటీన్ కూడా ఫ్రీగా పెట్టారండి. దానివల్ల చాలా మంది జనాలకి ఆకలి బాధ తెలియకుండా కడుపు నిండా తింటున్నారు. ఈ పరిపాలన చాలా బాగుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ దివ్య గారే, చంద్రబాబు నాయుడు గారే మాకు ఎమ్మెల్యేగా, సీఎంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నమస్తే.